Okay, thank you.
లేదు, తీసుకు.
పంపించేసాను. డన్. ఓకే, నమస్తే అండి. సో గత నెల జనవరి 6న అనంతపూర్ 4th town లిమిట్స్లో ఒక ఒంటరి మహిళ వారి
బొమ్మల సావిత్రి,
పొమ్మల సావిత్రి అనే ఒక 63 years old lady murder జరిగింది, ఒక సింగిల్ లేడీ మర్డర్. సో దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఒక 2-3 టీమ్స్ అది ఫామ్ చేయడం జరిగింది. సో లాస్ట్ 1 మంత్ నుంచి డిఫరెంట్ పాసిబిలిటీస్ అన్నీ కూడా వర్కౌట్ చేసినప్పుడు మీకు trace out the accused. So ఇతను
షేక్ అన్సర్,
షేక్ అన్సర్ అని ఈ వ్యక్తి 33 సంవత్సరాలు, దీని ముందు ఒక్క దొంగతనం కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు. ప్రాస్టిట్యూషన్ అండ్ మందు తాగుడుకి అలవాటు పడిన ఇతను కొద్దిగా అప్పులు ఉండడం వల్ల ఆ అప్పులు తీర్చుకోలేని పరిస్థితుల్లో ఈ నేరానికి పాల్పడడం జరిగింది. సో దీంట్లో మనము గమనించాల్సిన అంశం ఏంటంటే, ఈమె సింగిల్ లేడీ అయినప్పుడు ఇంటి బయట ఒకటి టూలెట్ అని బోర్డు పెట్టుకోవడం జరిగింది. సో దాన్ని గమనించి ఒక సింగిల్ లేడీ ఉన్నారు అనే అంశంని అబ్జర్వ్ చేసి ఆమె దగ్గర వెళ్ళి ఒక కాన్వర్జేషన్ బిల్డ్ చేస్తూ ఇంటి లోపల వాటర్ అడిగి ఇంటి లోపలికి యాక్సెస్ గెయిన్ చేసుకొని ఇంటి లోపల వెళ్ళి ఆమె నీళ్లు ఇస్తున్న సమయంలో ఇతను ఒక స్టిక్కర్ కటింగ్ బ్లేడ్తో మా గొంతు కోయడం జరిగింది. సో ఇతని వద్ద నుంచి మనము ఒక 40 గ్రామ్స్ విలువైన 2 gold chains, 34,500 rupees cash, ఒక 2 వీలర్, ఒక 2 సెల్ ఫోన్స్, మరి ఈ స్టిక్కర్ కటింగ్ బ్లేడ్ని కూడా మనము సీజ్ చేయడం జరిగింది. సో ఈ సమయంలో అనంతపురం జిల్లా ప్రజలకి కోరుకోవడం ఒకటే, ఎక్కడెక్కడ సింగిల్ లేడీస్ ఉన్నారు, సో పోలీస్ తరపు నుంచి కూడా ఈ ఆస్పెక్ట్ మీద వర్కౌట్ చేస్తూ ఉన్నాము. సో సింగిల్ లేడీస్ ఉన్న చోట్ల అపరిచితులకి ఎవరికి కూడా దయచేసి డోర్ ఓపెన్ చేయకండి. అండ్ టూలెట్ బోర్డ్ అనేది ఏమున్నా కూడా మీకు తెలిసిన వాళ్ళ ద్వారా ఎవరైనా రెంట్కి వస్తున్నట్టుంటే అట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే తప్ప పబ్లిక్ టూలెట్ బోర్డ్ అది పెట్టుకోకుండా, అండ్ అపరిచితులు వచ్చినప్పుడు వాళ్ళకి అన్క్వశ్చన్డ్ వాళ్ళ ఎవరు ఏంటి అనేది వెరిఫై చేయకుండా వాళ్ళకి మనము యాక్సెస్ ఇంట్లోపలికి ఇవ్వకుండా కొద్దిగా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. Thank you.
Sir, ఇతను లోపలికి వచ్చేటప్పుడే అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాడా, ముందే ఒంటరిగా ఉంది వెళ్ళాలి అని చెప్పేసి?
ఆయన ముందు రెక్కీ చేసుకొని తర్వాత చాకు అది తీసుకొని వచ్చి అఫెన్స్ చేయడం జరిగింది. ఆమె సింగిల్ లేడీ ఉన్నారని వెరిఫై చేసుకొని తర్వాతనే అఫెన్స్ చేయడం జరిగింది. టూలెట్ బోర్డ్ అది చూసి ఆమె సింగిల్ లేడీ ఉన్నారని దాని బేసిస్ మీదనే కాన్వర్జేషన్ బిల్డ్ చేసి ఇంట్లోకి యాక్సెస్ తీసుకోవడం జరిగింది.
డెడ్ బాడీలో ఇంకా గోల్డ్ ఉంది, దాన్ని తీసుకెళ్లేదు అనేది సస్పెక్ట్ ఉంది ఈ కేసులోనే. అంటే డైవర్ట్ చేయడానికి
దీంట్లో ఆయనకి కూడా ఇంజురీ అవ్వడం జరిగింది. సో కట్ చేసే ప్రాసెస్లో ఆయనకు కూడా ఇంజురీ అవ్వడం జరిగింది. ఆ పెయిన్ భరించలేక అండ్ ఆ బ్లడ్ కూడా అతనిది కూడా కారిపోతూ ఉంది. సో ఆ ప్రాసెస్లో అతను కొద్దిగా ఎవరైనా వస్తారేమో అనే, it's not a habitual, ఎప్పుడూ చేస్తున్న అఫెండర్ అయితే కాదు. సో ఫస్ట్ టైం ఆయన ఇట్లాంటి నేరం చేస్తున్నారు. ముందు ఒక చోరీ కేసు తప్ప this is second case. So కాబట్టి ఎవరైనా వచ్చి చూస్తారేమో, దొరికిపోతానేమో అనే భయంతో ఆయన తొందరగా వెళ్ళిపోవడం జరిగింది. సో ఆ ప్రాసెస్లో 2 ear rings and gold chain తీసుకెళ్ళిపోవడం జరిగింది.
ఒకడేనా సార్?
Single accused.
Sir, ఇతను దండుపాళ్యం సినిమా ఏమన్నా చూశాడంటారా? అంటే